Hi friends, welcome to Hari Ongole bulls. Friends, ఈరోజు మేము ఇందుకు సరికొత్త వీడియోతో రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న గిత్త ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్త అండి. సింహాచలం ఆరుపల్ల విభాగంలో ఎక్కడికి వెళ్ళినా మొదటి బహుమతి కైవసం చేసుకుంటున్న వంటి గిత్త అండి. గిత్త సి కొత్తపల్లి గ్రామానికి రావడం జరిగిందండి. ఈరోజు పద్దెనిమిదో జతగా బరిలోకి దిగుతుందండి ఈ గిత్త ఈరోజు. మరి ఈ న్యూ కేటగిరీ విభాగంలో ఏ బహుమతిని కైవసం చేసుకుంటుందో కామెంట్ చేయండి. పత్తిపాడు గ్రామంలో రెండో బహుమతిని కైవసం చేసుకోవడం జరిగింది. గిత్త పేరు సింహాచలం అండి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా అండి.